Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ సిక్స్టీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. పుష్ప వాళ్ళని అలా చూసి దగ్గరికి వెళ్ళింది. ఆయుష్ కూడా వాళ్ళని చూసి పుష్పకి జాలి కలిగింది. కానీ వాళ్ళ చేతులతో వాళ్ళు చేసుకున్నది అని మనసులో అనుకుంటూ, చైతన్య కొంచెం టైం ఇవ్వు వాళ్ళకి అంటుంది మెల్లిగా పుష్ప. రెండు రోజులు టైం తీసుకొని ఆలోచించుకొని కేసు వాపస్ తీసుకోమని ప్రకాష్కి చెప్పి అగ్రిమెంట్ పెళ్లి కారణాలతో వివరాలు లాయర్కి చెప్పి విడాకుల పేపర్లపై సిగ్నేచర్ చేస్తుంది గీత. ఆ తర్వాత పుష్ప, ఆయుష్, గీతా, సరోజిని ఢిల్లీ వెళ్ళిపోతారు. ఆ రీజన్లతో విడాకులకు అప్లై చేస్తాడు లాయర్. టూ మంత్స్ టైం ఉంటుంది విడాకులు రావడానికి. మాధవి బద్రీనాథ్కి కాల్ చేసి సారీ చెప్తుంది. అన్నకి చెల్లెలు సారీ చెప్పకూడదు తల్లి అంటాడు ఆయన నవ్వుతూ. రోజులు గడుస్తున్నాయి చాలా ప్రశాంతంగా. డే ఆఫీస్ వర్క్, నైట్ వేద దగ్గరికి ఇలా ఉంది చైతన్య దినచర్య. డైవర్స్ శాంక్షన్ అయ్యే వరకు వేద ఉనికి రివీల్ చేయకూడదు అనేది చైతన్య నిర్ణయం. దానికి కట్టుబడి ఉన్నాడు బద్రీనాథ్ కూడా. పాపం ఇవేవి తెలియని మాధవి ఇద్దరు కొడుకులకు సంబంధాలు చూడడం మళ్ళీ మొదలుపెట్టింది. ఇదే విషయాన్ని చైతన్యతో అంటుంది మాధవి. తప్పకుండా ఈసారి నేను అస్సలు ఇన్వాల్వ్ అవ్వను, నీకు నచ్చిన అమ్మాయిని చూడు అంటాడు చైతన్య టిఫిన్ చేస్తూ. పక్కన శశికి పొరమారింది ఆ మాట విని. మాధవి తలపై తట్టి వాటర్ ఇచ్చింది. అమ్మ నెయ్యి కావాలి అడిగాడు మాధవి శశి. మాధవి అటు వెళ్ళింది నెయ్యి కోసం. ఏంటి భయ్యా ఈ దారుణం, వదినను ఏం చేద్దామని అడుగుతాడు టెన్షన్ భరించలేక శశి. వేదను ఇక్కడికి తీసుకురావడానికి టైం ఉంది కదా, మళ్ళీ మమ్మీని ఇప్పుడే పెళ్ళి వద్దు అంటే ఫీల్ అవుతుంది, అందుకే చూడమని చెప్పాను అంటాడు చైతన్య. ఒకవేళ నీకు టైం బ్యాడ్ అయి ఏ అమ్మాయి అయినా అమ్మకి నచ్చితే నువ్వు మళ్ళీ రిజెక్ట్ చేస్తావు, అప్పుడు అమ్మ ఫీల్ అవ్వదా అడిగాడు శశి. ఏం ఫీల్ అవ్వదు, అప్పుడు కూడా ఆ అమ్మాయి ఇంటి కోడలే అవుతుంది అన్నాడు చైతు. అదేంటి నువ్వేమైనా రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటావా వెక్కిరింపుగా అడిగాడు శశి. నా లైఫ్ని వేద పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాను, కానీ అంతగా సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే లాస్ట్ మూమెంట్లో మమ్మీకి నచ్చిన అమ్మాయిని చేసుకోవడానికి నువ్వు ఉన్నావు కదా అంటూ బాంబు పేల్చి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు చైతన్య. అంతే, ఇది ఘోరం భయ్యా, మోసం కూడా. మరీ నేను చేసుకోబోయే అమ్మాయి నాకు నచ్చొద్దా? మరీ బకరాన్ని చేస్తారా నన్ను? ఏడుపు ఒక్కటే తక్కువైంది శశికి పాపం. మాధవి తీసుకొచ్చి నెయ్యి వేసుకొచ్చిన్నా అంటుంది. నాకొద్దు, నేను అలిగాను కోపంగా ఫేస్ పెట్టుకుని అంటాడు శశి. ఇప్పుడు అలకదేనికో అంటుంది కూర్చొని మాధవి. వాడికి నువ్వు పిల్లని చూడట్లేదంటమా, అందుకే ఆ ఏడుపు అన్నాడు చైతన్య లాపీ చేతిలో పట్టుకొని. అవునా, కానీ నేను ఇద్దరికీ చూస్తున్నాను కదా అమాయకమైన మాధవి అంది. అబ్బా మళ్ళీ బుక్ చేశాడు అని మనసులో అనుకుంటూ శశి, అదేం లేదమ్మా ఊరికే ఇప్పుడు వద్దు నాకొద్దు, భయ్యా పెళ్ళయ్యాక చేసుకుంటాను అని నవ్వుతూ యాక్షన్ చేస్తాడు శశి. సరే మరి వాడికి ఇప్పుడే వద్దంట, నాకు మాత్రమే అమ్మాయిని చూడు అని నవ్వుతూ శశికి కన్ను కొట్టి వెళ్ళిపోయాడు చైతన్య. అంతా నా కర్మ, ఇప్పుడు ఇద్దట్లో ఎవరికి చూసినా పెళ్లి చేసేది నాకే. ఒసే సరయు పొట్టిదానా, వస్తున్నానే ఇవాళ తాడో పేడో తేల్చుకుంటా నీతో అనుకుంటూ టిఫిన్ కంప్లీట్ చేసి బయలుదేరాడు శశి. హాయ్ వదినా అంటూ వచ్చాడు శశి. హాయ్ శశి, మీ అన్నయ్య రాలేదా అని శశి వెనక చూస్తూ అడుగుతుంది వేద. లేదు, చాలా బిజీగా ఉన్నాడులే అన్నయ్య అంటాడు శశి. అవునా, సరే, తనకి వీలైనప్పుడు వస్తాడేమోలే, నువ్వు టిఫిన్ చేస్తావా అని అడుగుతుంది వేద. ఆ చేసే వచ్చాను, నువ్వు తిన్నావా అని అడిగాడు. ఆ ఇప్పుడే అంటూ మేడికి జ్యూస్ తెమ్మని చెప్తుంది వేద. నాకు జ్యూస్ వద్దు, కానీ నీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను అన్నాడు. ఏంటి అడిగింది వేద. మార్నింగ్ పెళ్లి చూపుల మ్యాటర్, దానికి కొంచెం లేనిపోనివి కల్పించి చెప్పాడు చైతన్య పైన. ఆ మాట వినగానే వేదకి కోపం పిక్స్లోకి వెళ్ళింది. అమ్మయ్యా, ఇప్పుడు నా కడుపు కొంచెం ఖాళీ అయ్యింది వదిన, నాకు ఇప్పుడు జ్యూస్ కావాలి అన్నాడు శశి. తెస్తానుండు వెళ్ళింది వేద. వేద మెట్లు దిగుతూ ఉండగా చైతన్య వచ్చాడు. నవ్వుతూ రెండు చేతులు చాచాడు ప్రేమగా. వాటికి తగలకుండా పక్కకు తప్పుకొని కిందికి వెళ్ళిపోయింది కిచెన్లోకి వేద. కోపం వచ్చింది నా బంగారానికి నిన్న రాలేదని అని మనసులో అనుకుంటూ పైకి వెళ్ళాడు చైతన్య. శశి కాలుపై కాలు వేసుకుని టీవీలో పాట వస్తుంటే దాన్ని హమ్ చేస్తున్నాడు. వీడేంటి ఇక్కడ కొంచెం డౌట్గానే చూస్తూ వచ్చి కూర్చున్నాడు చైతన్య. హాయ్ భయ్యా అన్నాడు నవ్వుతూ శశి. హాయ్ అన్నాడు ఏదో అనుమానంగా చూస్తూ చైతు. కాసేపటికి రెండు గ్లాసుల్లో జ్యూస్ తీసుకుని వచ్చింది వేద. ఒకటి శశికి ఇచ్చి ఇంకొకటి చైతన్య తీసుకునే లోపే తనకి అందకుండా పట్టుకొని కూర్చుంది వేద.
నవరానికి కోపం వచ్చింది. మరి రీజన్ ఏంటి నాకు తెలియాలి కదా అంటూ వెళ్ళి ఆమె పక్కన కూర్చొని భుజంపై చెయ్యి వేశాడు. విసిరి కొట్టింది. నేను మా ఇంటికి వెళ్ళిపోవాలి, త్వరగా పంపించు అంటుంది వేద. ఇంకో టెన్ డేస్ ఆగు, మన ఇంటికే వెళ్దాం అన్నాడు మృదువుగా చైతన్య. ఏమొద్దు, మీ ఇంటికి వచ్చే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు కదా, నేనెందుకు అంది వేద. వేరే వాళ్ళ? ఎవరు వెన్ని? దగ్గరికి జరిగి అడిగాడు చైతన్య. పెళ్లి చూపులు చూస్తున్నారు కదా వాళ్ళు అనగానే పెళ్లి చూపులా అని శశిని ఒక రకంగా చూస్తూ అడిగాడు. వామ్మో, నా మీద డౌట్ వస్తే ఎలా అనుకుంటూ okay guys you carry on, I will go Shashi అంటాడు స్టైల్గా. చై అక్కడే ఉంటే చైతన్య చేతిలో ఏం జరుగుతుందో అనే భయం అతనిది. అదేంటి శశి అప్పుడే వెళ్ళిపోతున్నావు, మేము గొడవ పడుతున్నావు చూడవా అంది నవ్వుతూ వేద. అంటే ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు శశి. మేము గొడవ పడాలనే కదా నువ్వు లేనిపోనివి చెప్పావు మీ అన్నయ్య మీద, అందుకే నీ ప్లాన్ సక్సెస్ చేయడానికి నేను గొడవ పడుతున్నాను. నువ్వు వెళ్ళిపోతే ఎవరు చూస్తారు ఇప్పుడు మా గొడవని అంటూ జ్యూస్ గ్లాస్ చేతికి అందిస్తూ అంది వేద. చైతన్య నవ్వుతూ, కదా పెళ్లి చూపుల మ్యాటర్ లీకేజ్ చేసావా, చేస్తా, వీడి పెళ్ళి మామూలుగా చెయ్యను నేను అన్నాడు కోపం నటిస్తూ చైతన్య. అమ్మ నా వదిన, నువ్వు చాలా ముదిరిపోయావు, నన్నే బుక్ చేస్తావా మా అన్నయ్య దగ్గర, చూడు భయ్యా వదినకి నేనేమీ చెప్పలేదు అంటాడు ఏడుపు ముఖం పెట్టుకొని. అబచ్చా, ఇప్పుడు వెన్ని అబద్ధం ఆడుతుందా అడిగాడు. నాకేం తెలుసు, అబద్ధమే ఆడుతుందో టెన్నిసే ఆడుతుందో, నన్ను ఇన్వాల్వ్ చేయకండి అన్నాడు బుద్ధిమంతుడ్లా. ఈ శశిగోల ఎప్పుడు ఉండేదే. చైతన్య, నీకొక విషయం చెప్పడం మర్చిపోయాను. సరయు ఉంది కదా, తనకు మంచి సంబంధం చూశాను నేను అంటుంది శశిని గమనిస్తూ వేద. హలో, ఎప్పుడు నాలుగు గోడలే కదా తమరు చూసేది, ఏ గోడకి ఇచ్చి పెళ్లి చేద్దామని, లెఫ్టా రైటా అంటాడు శశి. ఇప్పుడు దొరికావురా నాకు అని మనసులో అనుకుంటూ, నీకెందుకు రావన్నీ వేద, నువ్వు చెప్పాక మ్యాచ్ నాకు నచ్చకపోవడమా, సరయుకు నేను ఎంత చెప్తే అంత, నేను ఒప్పిస్తాను పెళ్లికి అంటాడు చైతన్య. ఇద్దరూ కలిసి నా కొంప ముంచేలా ఉన్నారు అనుకుంటూ, భయ్యా వదిన ఇక్కడే ఉంది, ఇక్కడికిక్కడ సంబంధం ఎలా చూస్తుంది, క్లారిటీ ఇస్తారా కొంచెం అంటూ మళ్ళీ కూర్చున్నాడు శశి. చూశాను శశి, మన సెక్యూరిటీలో ఒక అబ్బాయి అంది వేద. సెక్యూరిటీ గార్డ్ని తీసుకొచ్చి పెళ్లి చే వాడు సరయుని రూమ్లో పెట్టి బయట కాపలా కాస్తాడు, కానీ కాపురం ఎలా చేస్తాడు వదిన అని లాజిక్ తీశాడు చైతన్య. అంటే సెక్యూరిటీ గార్డ్స్కి, బాడీ గార్డ్స్కి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్లకు పెళ్ళిళ్ళు కావా ఇడియట్ అని తిడతాడు చైతన్య.
ఇంతకు సరయుకు నచ్చిందా ఈ తొక్కలో సంబంధం? చిరాకుగా అడిగాడు శశి. అతని ఫేస్ చూస్తే ఇద్దరికి నవ్వొస్తుంది. లేదు చెప్పాలి అంది వెంటనే వేద. సరే నేను వెళ్తాను అంటూ లేచి వెళ్ళిపోయాడు శశి. ఇద్దరూ నవ్వుకున్నారు. తర్వాత వేద అడిగింది, నన్ను ఎప్పుడు ఇంటికి తీసుకెళ్తున్నావు అని. నెక్స్ట్ వీక్ మమ్మీ బర్త్డే రోజు మమ్మీకి సర్ప్రైజ్ అన్నాడు వేదను హత్తుకొని. మరి సెలబ్రేషన్స్ గ్రాండ్గా చేస్తారా అడిగింది వేద. నో, లాస్ట్ ఇయర్లా కాదు, జస్ట్ మన ఫ్యామిలీస్ అంతే అన్నాడు చైతన్య. చైతన్య బుగ్గ పైన ముద్దు పెట్టి thank you అంది వేద. తనని అలాగే హత్తుకున్నాడు చైతు. కిందికి వెళ్ళి కాసేపు అటు ఇటు వెతికాడు సరయుని శశి. ఫైనల్గా ఒక చెట్టు కింద కనిపించింది సరయు ఫోన్ మాట్లాడుతూ. దగ్గరికి వెళ్ళి హాయ్ అంటాడు. తను ఫోన్ కాల్ కట్ చేసి హాయ్ అంది. ఏం చేస్తున్నారు? ఎవరిని కొట్టాలని ఆలోచిస్తున్నారా అడుగుతాడు శశి. మీ కంటికి నేనెప్పుడు సాఫ్ట్గా కనిపించనా అంది సరయు. సాఫ్ట్గా కాదు, చాలా స్మార్ట్గా కనిపిస్తారు, అదే ప్రాబ్లం అన్నాడు. వాట్ అంది అర్థం కాక. నథింగ్, డేట్కొస్తారా నాతో అని అడిగాడు. What date కా అంటుంది ఆశ్చర్యంగా సరయు. చంద్రమండలానికా అన్నట్టు ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి? డేట్కే కాక పిలిచింది, ఓకే కదా అన్నాడు శశి. నో, not interested అంటుంది కొంచెం ఫోర్స్ కొడుతూ సరయు. ఏ ఆల్రెడీ కమిట్ అయ్యావా? I mean boy friend ఉన్నాడా అని అడిగాడు శశి. That my personal, మీకెందుకు చెప్పాలి అంది యాటిట్యూడ్గా. ఎందుకు చెప్పాలి అంటే ఏదో ఆడపిల్లలా కనిపించావు, డేట్కొస్తావా అని అడిగాను. ప్రతిదానికి రీజన్ లేదిక్కడ. నాకేం తెలుసు నీ లోపల టామ్ బాయ్ ఉన్నాడని అనగానే, చూడండి మీరు ఇలా మాట్లాడితే నేను మీ అన్నయ్యకి కంప్లైంట్ చేస్తాను అంటుంది. బెదిరింపులకు భయపడే బాడీ కాదిది అని శశి ఫోర్స్ కొట్టాడు. మరి దెబ్బలకు భయపడుతుందా? టీస్ చేస్తుంది సరయు. ఇలాంటి మాటలే వద్దనేది. డేట్కి వస్తున్నావా లేదా అడిగాడు శశి. రాను అంటూ లోపలికి వెళ్తుంది సరయు. వెనకే వస్తూ కనీసం కాఫీ కన్నా రా, జస్ట్ టెన్ మినిట్స్ అన్నాడు. చెప్పాను కదా సార్, రాను, రావడం కుదరదు అంది. ఏయ్ పొట్టి ఇటు చూడు అంటాడు శశి. కోపంగా వెనక్కి తిరిగి చూసింది. కానీ శశి దూరంగా ఉన్న చెట్టుపైన కోతిని చూస్తూ ఏంటి పొట్టి ఫోర్స్ కొడుతున్నావు అంటాడు. చూడు సరయు, ఆ పొట్టి కోతి ఎంత అందంగా ఉంది. Curly curly hairs, chubby chubby cheeks, red లిప్స్తో అచ్చం కోతిలా అందంగా ఉంది సరయు అన్నాడు.
అచ్చం కోతిలా అందంగా ఉంది సరయునా, నాకు చూపిస్తున్నాడా లేక నన్నే అనే డౌట్ రాగానే తన మాట అర్థమైన సరయు కోపంతో చుట్టూ చూడగానే ఒక కర్ర కనిపించింది. అది చేతిలోకి తీసుకోగానే సీన్ అర్థమైన శశి కార్ దగ్గరికి పరిగెత్తాడు. ఏయ్ ఆగు, నిన్నే ఆగు అంటున్నా అంటూ సరయు కట్టె పట్టుకొని పరిగెత్తుతుంది. సెక్యూరిటీ అందరూ చూస్తూ ఉంటారు ఏం జరుగుతుందో అర్థం కా. ఏ సెక్యూరిటీ, ఏం చేస్తున్నారయ్యా మీరు? ఆ అమ్మాయిని కంట్రోల్ చేయండి. డేట్కి రమ్మంటే రాను అన్నందుకు వెంట పడుతుంది. అబ్బా అందంగా పుట్టడమే నా తప్పైపోయింది అంటూ కారులో కూర్చుంటాడు శశి. ఆ మాట వినగానే పరిగెత్తుకుంటూ వచ్చిన సరయు కోపం మొత్తం ఎగిరిపోయి గట్టిగా నవ్వేస్తుంది. కర్ర పడేసి మరి కడుపు పట్టుకుంది. నవ్వి నవ్వి ఆమె కళ్ళల్లోకి నీళ్లు వచ్చేశాయి. సెక్యూరిటీ వింతగా చూస్తారు. అందులో కొంతమందికి తెలుగు అర్థం కాదు. ఎప్పుడు సీరియస్గా డీసెంట్గా ఉండే అమ్మాయి ఫస్ట్ టైం ఇంతలా నవ్వడం ఆశ్చర్యంగా చూస్తున్నారు వాళ్ళు. కొంచెం తేరుకొని లోపలికి శశి ఫాస్ట్గా వెళ్ళడంతో కొంచెం తేరుకొని లోపలికి వెళ్ళిపోతుంది నవ్వుకుంటూ సరయు. మాధవి పుట్టినరోజు చైతన్య శశిని తీసుకుని గుడికి వెళ్తుంది. తన పిల్లల పేర్ల మీద అర్చన చేయమంటుంది. చైతన్య వేద పేరు కూడా చెప్తాడు. మాధవి మనసు బాధతో తల్లడిల్లుతుంది. తన కొడుకు ఎంత ప్రేమించాడో వేదని, ఎందుకు దూరం చేశావు తండ్రి అని మౌనంగా కళ్ళు మూసుకొని దేవుణ్ణి ప్రశ్నిస్తుంది. కాసేపటికి పూజ కంప్లీట్ అయ్యి గుళ్ళో కొద్దిసేపు కూర్చుంటారు. అమ్మ ఏం కోరుకున్నావు దేవుణ్ణి? పాపం దేవుడు భయపడ్డాడో ఏంటో అంటాడు శశి. ఆ మాట విని నెత్తి మీద ఒక్కటి వేస్తుంది మాధవి. అబ్బా కొట్టకే అంటాడు గారాలు పోతూ శశి. నవ్వుతూ చైతన్య నా గురించి మొక్కుకొని ఉంటుంది కదా మమ్మీ అంటాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.